అదేవిధంగా వ్యవసాయ అధికారులు
గారికి, వ్యవసాయ అధికారులు, రైతులందరికీ నమస్కారం. అలాగే ఇంకా బ్యాంకు మేము రెన్యువల్ చేసుకోవాలి మేడం. అక్టోబర్లో ఉంది మేడం నా డేటు, అప్పటి వరకు చేసుకుంటాం మేడం.
మళ్ళీ ఇంకొకసారి తీసుకున్నారు కదా రెన్యువల్, ఎంత తీసుకున్నారు మళ్ళీ?
2000 తీసుకోలేదు మేడం, 79,000.
హలో, అందరికీ నమస్కారం. మాకు 1,20,000 మాపైంది. వ్యవసాయం చేస్తాం, పొలం పెడతాం, పత్తి పెడతాం.
మీ ఒక్క పేరు మీదే ఉందా, ఇంకా కుటుంబ సభ్యులు ఎవరైనా కూడా ఉందా?
నా ఒక్క పేరు మీదనే ఉంది.
ఓకే, ఈసారి మళ్ళీ వేసినారా పంట?
వేసినాం.
వచ్చిన పైసలు ఉన్నాయి సార్, ఇవాళ పెట్టుబడి పెట్టుకున్నాయి, ఇప్పుడు పెట్టుబడి పెట్టేది ఉన్నది సార్.
సో వృధా ఖర్చు చేయకుండా వ్యవసాయానికి వాడుకున్నారు.
అవును సార్.
పడతాయి అని చెప్పడం జరుగుతూ ఉంది. అవి ఒక్కటి గ్రీవెన్స్ తప్ప మిగతా అన్ని కూడా మిగతా రైతులందరూ కూడా అకౌంట్లో ఇప్పటివరకు పడ్డాయి మేడం. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎట్లా అంటే కరెక్ట్ పర్ఫెక్ట్ సీజన్లో కూడా, ఎందుకంటే పెట్టుబడి ఎక్కువ మొత్తంలో పెట్టే టైం కాబట్టి వాళ్ళు కూడా అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి, అట్లాగే రైతులందరూ కూడా ఈ అమౌంట్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను madam. Thank you.
So and ఈ విషయంలో I will extend my complete, I mean, I want to thank all the agri department officials, madam. They are aiding us in renewal of the most of the accounts. They are bringing most of the accounts to our branches so that we can do timely renewal and extend the timely support, madam. Thanks a lot, and we request the same kind of support in the coming days, ma'am. Thank you.
Branch లెవెల్లో తయారు చేసుకుని ప్రాసెసింగ్ సెంటర్లకు వెళ్తాయి. కొద్దిగా ఒక 2-3 రోజులు ఏదైనా ఆలస్యం అయితే ఆ ఒక్కదానికి కోఆపరేట్ చేయవలసిందిగా కోరుతున్నాము. మరో ఎక్కడ ఏ రకమైన ఇబ్బంది ఉన్నా కూడా ఇమ్మీడియట్గా బ్యాంకుల ద్వారా నాకు సమాచారం చేరవేయడానికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మరియు బ్యాంక్ అధికారుల ద్వారా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నాము. ప్రతి వారము జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో దీనికి సమీక్ష సమావేశాలు కూడా నిర్వహించబడుతున్నాయి. వీలైనంత త్వరగా ఈ కార్యక్రమాన్ని అన్ని శాఖల్ని సమన్వయం చేసుకుని పూర్తి చేస్తామని హామీ ఇస్తున్నాను. Thank you.
Bank బ్రాంచ్లో ఒక గ్రీవియన్స్ సెల్ అనేది మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో రైతులకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా వారు వాళ్ళ ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఆ బ్యాంక్ బ్రాంచెస్లో సెర్చ్ చేస్తే వాళ్ళ స్టేటస్ అన్నది మనము రెడీ రెకనర్గా అప్పటికప్పుడే చెప్పడం జరుగుతూ ఉన్నది. సో ఆ రైతు సోదరులకు అందరికీ ఈ హెల్ప్ డెస్క్ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ, అదే మా డిపార్ట్మెంట్ తరపు నుంచి ఈ కార్యక్రమాన్ని అమలు చేయడంలో మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని మేడం గారికి ఆశ్వాసిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
28 2800 మందికి వచ్చింది. ఇప్పుడు 1,00,000 రూపాయల లోపు ఉన్న వాళ్ళకి మేడం. ఇప్పుడు 1.5 లక్ష వరకు మళ్ళీ ఇప్పుడు కూడా వస్తుంది మేడం. తర్వాత 2 లక్షలు కూడా ఈ 9,235 మందికి అయిపోతుంది మేడం. అదేవిధంగా కరీంనగర్కి సంబంధించినటువంటి టోటల్ ఎలిజిబుల్ మెంబర్లు 2,929 మంది ఉన్నారు మేడం. అదేవిధంగా ముల్కనూరులో 660 మంది ఉన్నారు. ఇది మన సంబంధించింది. Okay, thank you madam.
Thank you sir. Collector madam గారికి ఒక చిన్న జ్ఞాపకాలు ఇద్దాం. కనుక అధికారులు కనుక మనకు మద్దతు పలికి మనకు సహకరిస్తే తప్పకుండా మన సమస్యలన్నీ కూడా తీరుతాయి. సో వాళ్ళ కష్టాన్ని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. చిన్న చిన్న లోటుపాట్లు అక్కడిక్కడ ఉంటాయి, దాన్ని మనము లోకల్ లెవెల్లో సర్దుబాటు చేసుకొని, ఎందుకంటే ఇది పెద్ద కార్యక్రమం, ఇది దేశంలోనే అతిపెద్ద కార్యక్రమము, ఇప్పటివరకు ఎవరు కూడా చేయలేదు. సో మనం కూడా దానికి అందరికీ ఒకసారి అధికారులకు కూడా మనందరం కూడా గట్టిగా సపోర్ట్ కొట్టి వాళ్ళకు కూడా మనం ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు కానీ విత్తనాలు కొనుక్కున్నాం కానీ దానికే వాడుకొని మళ్ళీ మీరు మంచిగా అభివృద్ధి చెందాలని చెప్పి ఎందుకంటే ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. సో ఈ అవకాశం వచ్చినందుకు దీన్ని మంచిగా ఉపయోగించుకొని మీరు అందరూ మంచిగా ఉండాలని చెప్పి, రైతులందరూ బాగుండాలని చెప్పి ప్రభుత్వం తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటాను. జై హింద్.
కాన్ఫరెన్స్ ద్వారా అందరికీ రైతు నేస్తం ప్రోగ్రాం కింద లాంచ్ చేయడం జరిగింది. అప్పుడు దాదాపు 25,000 రైతులకి మనం 141 క్రోర్స్ మనం ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దాంట్లో ఇప్పటి వరకు మన దగ్గర టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఒక 300 రైతులు, అది కూడా ఇన్కరెక్ట్ అకౌంట్ నెంబర్, తప్పు అకౌంట్ నెంబర్ ఇచ్చిన వాళ్ళు, లేదు అంటే తప్పు ఆధార్ నెంబర్ ఇచ్చిన వాళ్ళు, అండ్ ఇట్లాంటివి చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఉన్న 300 మందివి తప్పితే మిగతా 25,000 రైతులు ఖాతాలోకి మనము 141 క్రోర్స్ ఇప్పటికే డిపాజిట్ చేయడం జరిగింది. అండ్ దాంట్లో కూడా బ్యాంకర్స్ సహాయంతో మనం రెన్యువల్స్ రెగ్యులర్గా చేసుకుంటున్నాము. ఈ రెన్యువల్స్లో భాగంగా కూడా ఇప్పటి వరకు 4,500 రైతులకి 32 కోట్లు రెన్యూ అయ్యి మళ్ళీ వాళ్ళకి ఫ్రెష్ లోన్ అనేది కూడా గత 10 రోజుల్లోనే కూడా రెన్యువల్స్ చేసుకొని మన డిస్ట్రిక్ట్లో అగ్రికల్చర్ అనేది చాలా సక్సెస్ఫుల్గా నడవాలి అనేది ఆశిస్తున్నాము. Thank you.
ఇప్పుడు
సరిత ఇంజనీరింగ్ చేసినటువంటి.